బురద పుల్లగా వచ్చేసింది, అందుకే వద్దన్నాడు మా ఆయన. ఎక్కువ పుట్ట మీద లేస్తాయంటారు కదా, ఇదంతా పుట్టలే ఇదంతా, కానీ ఇక్కడ ఏమీ లేవు. అలసిపోయాను అనమాట నేనైతే.
హాయ్ అండి. ఊర్లో ఉన్నప్పుడు బీభత్సంగా వాన పడితే అమ్మ పుట్టగొడుగులు మొలుచుంటాయేమో కదా అనిపిస్తూ ఉంటుంది కదా. అయితే వాన అయితే పడిందనమాట. మా ఆయన అయితే తోటలో పదామయ్యా పదామయ్యా అన్నాను. ఇంకా మా ఆయన అయితే తీసుకెళ్ళన్నాడు. ఇంకా పదామయ్యా పదామయ్యా ఎన్నిసార్లు అడిగాం కదా, మొత్తానికైతే తీసుకొచ్చాడు అనమాట. అంతకుముందు పుట్టగొడుగు తీసుకొచ్చాడు, అండ్ ఇప్పుడు పుట్టగొడుగులు ఏరడానికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు చూడండి వాన పడేలాకి ఎంత గ్రీన్గా కలర్ఫుల్గా ఉందో కళ్ళకైతే. నేనైతే గట్టిగా ఒక సంచి అయితే తీసుకొచ్చాను. కనీసం ఎన్ని ఎత్తుకెళ్తామో ఏందో ముందు ముందు వీడియోలో చూడండి. అయితే పుట్టగొడుగుల్లో కొన్ని రకాలైతే ఉంటాయి. వైట్గా ఉంటుంది కదా, మొత్తం వైట్గా, ఆ పుట్టగొడుగులు మాత్రమే మనం తింటూ ఉంటాము. కొన్ని అయితే బ్రౌన్ కలర్లో ఉంటాయి. కొన్ని వీడియోల్లో అయితే కొంతమంది తింటూ ఉంటారు బ్రౌన్ కలర్వి తీసుకొని కూడా, బట్ మనం అలాంటివి తినం కదా. ఇవి బాగుందో లేదో చూద్దాము. అయితే మట్టంతా ఉంది కదా, ముందు పెరిగి చూద్దాము.
లోతుగా ఉంది. ఓ మంచిదే అనుకుంటున్నాను. మట్టంతా అయిపోయింది బాగా. ఇంటికి వెళ్ళి క్లీన్ చేసుకుందాం. ఒక్కటైతే దొరికింది. ఒకదాంతో కూర చేయలేం కదా, ఇంకా ఎతకాలి. ఇవన్నీ పిచ్చి పుట్టకుక్కలు, బాగా తెల్లగా లేవు కాబట్టి అందుకని పిచ్చివి అనుకుంటున్నాను నేను. ఇంకా అదంతా చూడాలి, ఉన్నట్టే ఉన్నాయి ఆడాడ. కవర్లు అయితే వేసేస్తున్నాను. మొదటి పుట్టగొడుగు వేసేసాను. అక్కడ ఇంకొకటి ఉంది, కానీ వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఎక్కడుంది. ఓకే, ఎంత ఎండకైనా తిరగచ్చు, కానీ వాన పడితే మాత్రం తిరగడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోండి, బాగుంది కదా, తీద్దాం. ఓకే, మెత్తగా ఉండలేకే తొందరగా వచ్చేస్తున్నాయి. అక్కడ కూడా ఒకటి ఉంది, కానీ ఇది కంపలో ఉంది, వెళ్దామా వద్దనుకుంటున్నాను. బాగా పండిపోయింది, పట్టుకోగానే తునిపోయింది అనమాట. ఇంక వేరే దగ్గరికి వెళ్దాం.
అక్కడ ఉంది, కంపల్లో ఉన్నాయి ఇంకా.
చిన్నప్పుడు పుట్టగొడుగుల్ని పుట్టకుక్కలు అనేవాళ్ళము. ఇప్పుడు కూడా ఏం తక్కువ కాదు. వీడియోలో చూసుకుంటే పుట్టకుక్కలనే అన్నాను. అండ్ పుట్టగొడుగులు అనేటివి కటవల్లోనే చాలా వరకు మొలుస్తూ ఉంటాయి. సో కటవల్లోనే చూస్తూ ఉంటారు అందరూ. చాలామంది కనిపించవంట. అంటే ఎతికితే అందరికీ కనిపించవు, ఎవరికో కొందరికి మాత్రమే కనిపిస్తాయంట. ఇప్పుడు ఒక దగ్గర మొలిచాయంటే ఒక 4 రోజుల తర్వాత వచ్చి చూసుంటే వాన పడి ఉన్నప్పుడు అక్కడే మొలిచుంటాయంట. అంటే మొలిచిన దగ్గరే మొలుస్తాయంట చాలా వరకు ఇవి. మా ఆయన అయితే నన్ను బైక్లో తీసుకొచ్చి ఇంకా స్టార్టింగ్లోనే వదిలేశారనమాట. నువ్వు ఎత్తుక్కో, ఉండవని చెప్పినా కూడా వచ్చావు అని చెప్పి అన్నాడు. మా ఆయన చెప్పినట్టే జరుగుతుంది అనమాట. ఎక్కడో ఒకటి అంటే 20 నిమిషాలకు ఒకటి కూడా దొరకట్లేదు, అంత ఉందన్నమాట. ఇప్పటికైతే 40 మినిట్స్ అయితే అయ్యింది. 2 మాత్రమే దొరికాయి. వీటితో ఫ్రై చేయలేము, బిర్యానీ చేయలేము, పులుసు చేయలేము. సో ఇంకా ఎతకుతాము అని చెప్పి ఇంకా కటవల్లోకి అయితే వచ్చాను అనమాట. అల్లదిగోండి అక్కడైతే ఉంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి దాన్ని పెరగదాం ఇప్పుడు.
ఇదిగోండి. ఉంది. ఎందుకంటే అక్కడ కూడా ఒకటి ఉంది. పాములు ఎక్కడ ఉంటాయి కానీ అక్కడ
ఎంత ఎండకైనా తట్టుకోవచ్చు, కానీ ఒక్క చినుకు పడితే మాత్రం కొంచెం అన్ఈజీగానే ఉంటుంది ప్రతి ఒక్కరికి. కాకపోతే రైతులకి చాలా సంబరం కదా వాన పడితే, అంటే వాన పడితేనే కదా పంటలు పండుతాయి. సో అందుకని అలాగనమాట. ఇంకా వాన పడేలాకి ఇదంతా కప్పలు అన్నీ అరుస్తూ ఉంటాయి కదా, సో అలా అరుస్తూ ఉందనమాట. అరుస్తూ ఉన్నాయి. మా ఆయన అయితే వేరే దగ్గర అయితే ఉన్నాడు పని చేసుకుంటూ. మా ఆయన అరుస్తూ ఉన్నాడు అనమాట రమ్మని. నేనైతే వెతకుతానే ఉన్నాను, భయం కూడా లేదా అని చెప్పి అరుస్తూ ఉన్నాడు మా ఆయన అయితే. మా ఆయన దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను.
నేనైతే మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నాను. అదండి మా ఆయన కూడా వచ్చేస్తున్నాడు చూసి చూసి నేను రాలేదని.
ఇంకా మా ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు అనమాట. నేను చెప్తూనే ఉన్నాను దొరకవు అని చెప్పి, పదాం బా ఇంటికి అన్నాడు. మనం ఊరుకుంటామా, లేదు లాస్ట్ దాకా పోదాము అంటే పుట్టకూడు దొరికింది కదా, అక్కడ ఏమన్నా పుట్టగొడుగులు ఉంటాయేమో అని చెప్పి పుట్ట దగ్గరకైతే వచ్చాము. స్టార్టింగ్ వీడియోలో అయితే పెట్టున్నాను కదా పుట్టకూడు, ఆ పుట్టనమాట.
చచ్చిపోయినట్టుగా ఉందన్నమాట ఇక్కడ. ఉట్టి లొప్ప, ఉట్టి డొప్ప. అదంతా పాసిపోయి ఉన్నాయి నిన్న మొన్నటి. మ్యాక్సిమం అవే ఎక్కువ ఉన్నాయి.
మొత్తానికి మష్రూమ్ వేట ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. చూడండి ఎన్ని దొరికాయో, నాలుగే నాలుగు దొరికాయి. ఇంకొన్ని కానీ దొరుకుంటే మనసు సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. బట్ ఇప్పుడు కొంచెం మాత్రమే సాటిస్ఫాక్షన్ అనమాట మనసు. ఎందుకంటే తోటలోకి వచ్చేదంతా తిరిగాం కదా, సో అందుకని అనమాట. ఈ రోజుల్లో ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటామో తెలియదు కదా. విలేజ్లో ఉంటే ఇలా తోటలో చూసుకొని హ్యాపీగా ఉన్న రోజులు బాగా గడిపేస్తే బాగుంటుంది మనసుకైతే. అప్పుడప్పుడు ఇలా బురద కూడా పూసుకుంటే మనకి ఇమ్యూనిటీ వస్తుంది అనమాట.
బురద ఫుల్గా వచ్చేసింది, అందుకే వద్దున్నాడు మా ఆయన. బురద ఫుల్గా వచ్చేసింది. లేవా? చెప్పులే క్లీన్ చేసుకొని వస్తున్నా. చెప్పులు వదిలేసి రమ్మంటున్నావా? ఆహా, ఓకే వస్తా. చెప్పులు వదిలేసే వస్తున్నాలే. అయ్యయ్యో మళ్ళీ అటు దగ్గరపడిపోయింది. మరేద్దాం. నేను నువ్వు అన్ని పీతిరి అంటున్నావు, మంచి
అంత ఊరికనే రాదా మంచిదా, గట్టిగా ఉంటుంది కాడ, అంత ఊరికనే ఉండవు.
బాగా పండిపోయింది అందుకని. పీతిరిదని చెప్తున్నాడు మా ఆయన. పీతిరితే మంచిదే ఇది. ఏదో ఒకటి ఇంట్లో వేసుకోపోతే, ఇంటికి ఎత్తుకోపోతే అప్పుడు అర్థం అవుద్ది. కూర్చొని చూద్దాం అప్పుడు. ఎక్కువ పుట్ట మీద లేస్తాయంటారు కదా, ఇదంతా పుట్టలే ఇదంతా, కానీ ఇక్కడ ఏమీ లేవు, అంతా పుట్టలే ఉన్నాయి. కయ్యల్లో ఉండవు పుట్ల, చీ కయ్యల్లో ఉండవు పుట్టగొడుగులా. నేను కైలు సాయి కూడా చూస్తున్నాను దాని నుంచి. మునక్కాయలు ఏమీ లేవు. మా ఆయన అయితే చెప్తానే ఉన్నాడు పుట్టగొడుగులు అక్కడెక్కడ ఉండవు అని. తోటంతా ఎతికితే 4 మాత్రమే దొరికాయి. పీతర పుట్టగొడుగులు అయితే మరిగిన్నే ఉన్నాయి. వెళ్ళలేదా? ఈ నాలుగురితో ఏం చేయాలి నేను ఇప్పుడు? ఇంక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మొత్తానికి దొరకలేదు, ఒక 4-5 మాత్రమే దొరికాయి. కష్టం ఎక్కువ ఫలితం తక్కువ అంటే ఇదే కదా. మొత్తానికి పుట్టగొడుగులు వెతకడం చాలా కష్టము. అలసిపోయాను అనమాట నేనైతే. ఈ సంవత్సరానికి అయితే పెద్ద పుట్టగొడుగులు ఒకసారి కూడా తినలేదు. మొన్న వచ్చి ఊర్లో అమ్మారనమాట. 10 కూడా ఉండవు, 100 రూపాయలు అన్నారు. ఇంకా నేను తీసుకోలేదనమాట. ఈ కష్టానికి తీసుకోవాలి, ఎంత కాస్ట్ అయినా. ఇంత కష్టం కాబట్టి పుట్టగొడుగులు వెతకడం కాస్టే ఉంటాయన్నమాట.
వెళ్ళిపోయేదాను ఇంకా. ఓకే.